కర్ణాటకలో మళ్ళీ కుర్చీ కుర్చీలాట. ఇక్కడ ఆల్రెడీ కుర్చీలాట జరుగుతున్నది. కాంగ్రెస్ అక్కడ కర్ణాటకలో కూడా ఉన్నది, అక్కడ కూడా మళ్ళీ కుర్చీలాటే. ఇక్కడ ఆరు గ్యారంటీలతోటి ఆగం చేసిండ్రు ప్రజలను, అక్కడ ఐదు గ్యారంటీలతోటి ఆగం చేసిండ్రు. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏమో సూపర్ సిక్స్ పేరుతోటి ఆగం చేసిండ్రు. అంత ఒక్కటే ఇదంతా గుంపు, మళ్ళా పాత గుంపే ఇదంతా. కర్ణాటకలో మళ్ళీ కుర్చీలాట. కాంగ్రెస్లో ముదిరిన నాయకత్వ పోరు. డీకే ముఖ్యమంత్రి కాకుండా ఎవరు ఆపలేరు. డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఆయనే సిద్ధరామయ్యకు స్పాట్ పెట్టిండు. ఈ పాటికి అసలు సిద్ధరామయ్య జైలు పడాలి. గిట్ల డీకే శివకుమార్ పోయి మోదీ గారిని కలిసిండు. తెల్లవారే ఊడా స్కామ్ అని ఈయన మీద కేసు నమోదైంది అక్కడ హైకోర్టులో కర్ణాటకలో. అది మొన్న మొన్న కొట్టేసిండు. డీకే ముఖ్యమంత్రి కావడం కాకుండా ఎవరు ఆపలేరు. సీనియర్ నేత వీరప్ప మొయిలీ వ్యాఖ్యలు. డిసెంబర్ కల్లా డీకేనే సీఎం అన్న మరో ఎమ్మెల్యే. హైకమాండ్ తుది నిర్ణయం సిద్ధరామయ్య. అసలు ముఖ్యమంత్రి డీకే శివకుమారే కావాల్సింది. డీకే శివకుమారే అన్ని తానే ఎన్నికల్లో డబ్బులు పెట్టి అందరినీ పోగేసి హైకమాండ్కి అక్కడికి డబ్బులు పంపి అన్నీ సకాలంలో పూర్తి చేసుకొచ్చిండు. కాకపోతే ఇక్కడ సిద్ధరామయ్య సీనియర్ అనే ఒకే ఒక్క ఆలోచనతోటి సిద్ధరామయ్యకి ఇక్కడ పార్టీ పగ్గాలు అదేవిధంగా పాలన పగ్గాలు కూడా అప్పచెప్పిండ్రు. కానీ డీకే శివకుమార్కి ఎప్పటి నుంచో ఉన్నది నేను ముఖ్యమంత్రి కావాలని. ఇక్కడ కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పొంగులే, అది మన ఈయనే భట్టి విక్రమార్క, ఇద్దరు వీర విధేయులు కదా కాంగ్రెస్కి. ఇప్పుడు ఒక డీకే శివకుమార్ అంటే అయినా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి లెక్క, శ్రీధర్ బాబు లెక్క మొదటి నుండి కాంగ్రెస్లోనే ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నాకు సీఎం సీటు కావాల్సిందే అంటాడు. దీనికి వీరప్ప మొయిలీ ఆజ్యం పోసింది. ఓ ఈయన పాత లీడర్ వీరప్ప మొయిలీ, పాత లీడర్, సీనియర్ లీడర్. ఇక ఆయన మెల్లగా ఆజ్యం పోసిందంటే ఇక సిద్ధరామయ్య కథ ఉడిచినట్టే, డీకే శివకుమారే అక్కడ ముఖ్యమంత్రి అయినట్టే. చూసిండ్లా కాంగ్రెస్ ఎక్కడ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా ప్రజలను ఆలోచనలో పెట్టుకోరు, సంక్షేమ పథకాలను ఆలోచనలో పెట్టుకోరు, రాష్ట్ర ప్రగతి గురించి ఆలోచించరు, సీఎం కుర్చీ గురించి ఆలోచిస్తారు వాళ్ళు. సీఎం కుర్చీ గురించి ఆలోచించుకుంటా సీఎం కుర్చీ గురించి లొల్లీలు పెట్టుకుంటా ప్రజలను గాలికిడిచి పెడతారు, వాళ్ళ బతుకులను గాలికిడిచి పెడతారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి, ఇది ఇట్లుంటుంది. కాబట్టే కాంగ్రెస్ పార్టీ అనేది కనిపిస్తే ఎట్టి పరిస్థితులు అక్కడ మనం ఓటేయద్దిగా.